గోమాత పెట్టిన ఈ శాపం వల్లే ఆడవాళ్ళు ప్రసవ సమయంలో ఇంత నొప్పి భరిస్తారని మీకు తెలుసా? ఒక ఊరిలో ఒక రైతు దగ్గర ఒక ఆవు ఉండేది. ఆవు ప్రతిరోజు చాలా ఎక్కువ పాలు ఇచ్చేది. ఆ రైతు ఎంతో ప్రేమగా ఆవుని చూసుకునేవాడు. కానీ ఒక రోజు ఆవు పాలివ్వడం ఆపేసింది. కోపంతో రైతు ఆ ఆవుని తరిమేశాడు. ఆవు బాధతో, భగవంతుడా, నువ్వు ఈ మనుషులకు ఇంత అహంకారము, ఇంత కఠినమైన మనసు ఎందుకు ఇచ్చావు? పాలు ఇచ్చినన్ని రోజులు ప్రేమగా చూసుకున్నాడు. ఒక రోజు ఇవ్వకపోతే నన్ను కొట్టి తరిమేశాడు అని అంటుంది. కొన్ని నెలల తరువాత ఆవు ఒక దూడకు జన్మనిచ్చింది. అప్పుడే అక్కడికి ఒక అమ్మాయి వచ్చింది. అమ్మా, నా బిడ్డను నా వీపు పైన పెట్టు, ఇక్కడ నుంచి నేను వేరే చోటికి తీసుకువెళ్ళాలి అని ఆవు అడుగుతుంది. అప్పుడు ఆ అమ్మాయి, చిచ్చి, నీ బిడ్డ చూడడానికి దరిద్రంగా చండాలంగా ఉంది, నేను దీన్ని పట్టుకొని నీ వీపు పైన పెట్టాలా అని అవమానిస్తుంది. ప్రసవ సమయంలో నేను ఎంతో నొప్పి భరించి అలసిపోయి నేను సహాయం కోరాను. కానీ నువ్వు నా బిడ్డను నన్ను అవమానించావు. నీకసలు ఈ నొప్పి విలువ తెలియదు కదా. ఇక నుంచి ప్రసవ సమయంలో నేను పడిన బాధ కన్నా వంద రెట్లు ఎక్కువ బాధ మీరు అనుభవిస్తారు అని శాపం పెడుతుంది. అలాగే మీకు పుట్టిన బిడ్డ తొమ్మిది నెలల వరకు నడవలేరు. కానీ ఆవుకు పుట్టిన బిడ్డ మాత్రం పుట్టినప్పటి నుంచి నడుస్తుంది అని అంటుంది.